హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. దీన్ని కుట్టి రివర్స్ ఎలా చేసిన తర్వాత ఫ్యూజింగ్ టేప్ తోటి నేను ఐరన్ చేస్తాను ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే నేను ఫస్ట్ స్టిచ్చింగ్ వేసేసి తిరగేసేస్తున్నాను. తిరగేసేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే బకరం కట్ చేసుకొని కుడుతున్నాను ఫ్రెండ్స్. నేను బకరం పక్కనే స్టిచ్ పడేలాగా కుడుతున్నాను. ఇప్పుడు కట్ చేసుకొని తిరిగేసేసుకోవాలండి. కట్ చేసి టక్స్ కూడా ఇవ్వాలండి.
ఇది తిరగేసి స్టిచ్ వేస్తున్నాను చూడండి ఎలా ఉందో. స్టిచ్ వేస్తే కనుక ఇలా ఉంది కాబట్టి నేను స్టిచ్ వేయకుండా ఫ్యూజింగ్ గమ్ పెడుతున్నానండి. డబుల్ సైడ్ ఫ్యూజింగ్ గమ్ వస్తుంది కదండి, అదైతే నేను టక్స్ దగ్గర పెడుతున్నాను. బొటిక్స్లో అయితే ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. ఇలా పెట్టి ఐరన్ చేసేస్తారు. దీని మీద ఐరన్ చేస్తే కనుక మనకి కింద క్లాత్ పై క్లాత్ ఐరన్ చేసేటప్పుడు రెండు అతుక్కుపోతాయి ఫ్రెండ్స్. అందుకని ఇలా ఐరన్ చేసుకుంటే కనుక మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.